అందరికీ నమస్తే. AB YouTube channel మిత్రులారా, ఈరోజు కొట్టిన వంటి, రాత్రి కొట్టిన వంటి భారీ వర్షానికి ఇక్కడ ఈ రోడ్డు మొత్తం జలమయమైపోయి రాకపోకలు బంద్ అయిన విషయం మీ అందరికీ తెలియజేయడమైనది. అయితే పాలకుల నిర్లక్ష్యమో లేకపోతే ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యమో కానీ ఇది కొత్తగూడెం నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీ విజయనగర్ గ్రామ పంచాయతీకి శాపంగా మారింది. ఒకసారి చూడండి, ఇక్కడ ఉన్న పరిస్థితిని చూడండి. ఇది చింతలకుంట చెరువు. ఇప్పుడు ఈ ఉన్న వెనక వైపు చింతలకుంట చెరువు. ఆ చెరువు రాత్రి కొట్టిన వర్షానికి ఉప్పొంగి ఈ రోడ్డు మీదకి నీళ్లు చేరడం జరిగింది. ఈ నీళ్లు భారీ ఎత్తున నీళ్లు రావడం జరిగింది. అయితే దీనికి 4 నాళాలు ఉండేటి. ఈ 4 నాళాలను కూడా కొంతమంది అక్రమదారులు కబ్జా చేయడం జరిగింది. నాన్న జాగ్రత్త. ఈ 4 నాళాలను కబ్జా చేయడం జరిగింది. ఈ కబ్జా చేసి 20 అడుగుల నాళాలను ఎవరైతే కబ్జా చేసిండో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వెహికల్స్ చూడండి. పెద్ద పెద్ద బండరాలు కూడా కొట్టకరావడం జరిగింది. దీని మీద పూర్తి పరిష్కారం కావాలని చెప్పి ఈ స్థానికులు దీని మీద మరి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒక దిక్కు ప్రతి వర్షాకాలము ఇక్కడ ఈ ఉప్పెన లెక్క పొంగి ఈ చెరువు చింతలకుంట చెరువు నుండి అక్కడ నాళాలు మూయడం మూలంగా ఆ నాళాలు మూసేసరికి ఏకదాటిగా నీళ్ళన్నీ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. ఇక ఒకసారి వెహికల్ చూడండి, వెహికల్ చూడండి. ఈ శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి ఇక్కడ స్థానిక ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ఇక్కడ చూడండి, 4 నాళాలను కబ్జా చేయడం మూలంగా ఈ రోడ్డు నదిని తలపిస్తుంది. ఒకసారి గమనించుకుంటే అటు విద్యానగర్ కాలనీ నుండి ఇటు పోస్ట్ ఆఫీస్ సెంటరు, ఇది భద్రాచలం రోడ్డు, మరి హైవే రోడ్డు ఇది. మరి ఈ రోడ్డుని ఈ రాకపోకలు బంద్ అని అంటే ఏ పరిస్థితిలో ఉందో చూడండి. ఇక్కడ అధికారులు, ప్రజాపాలకులు నిర్లక్ష్యం వల్ల ఈ చింతలకుంట చెరువుని పరిష్కారం చేయండి అని చెప్పి అనేక సంవత్సరాలుగా కొంతమంది ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా కాసులకు కక్కుర్తిపడి ఇక్కడ ఉన్న చిన్న చిన్న దుకాణాలు బంద్ చేసుకొని కిరాణా షాపులలో ఇక్కడ ఉన్న స్థానిక షాపులు కూడా చూడండి ఒకసారి, స్థానికులు షాపులు బంద్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది.
మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సార్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మీరు ఉన్నారు కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి. మొన్ననే మీకు లెటర్ ఇచ్చే వచ్చిన, ఇక్కడ ఉన్న ఈ పరిష్కారం, దీన్ని శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటారు. ఇక్కడ రాకపోకలు ఇట్లా ఈ విధంగా ఎప్పుడూ లేని పరిస్థితి ఏర్పడది. ఒకసారి చూడండి, బస్సులకెళ్ళి పొగలు వస్తున్నాయి. మొద్దు నిద్ర వీడండి దయచేసి అధికారులారా, నిర్లక్ష్యం వహించకండి. ఇక్కడ ఇవాళ కొట్టే మళ్ళీ ఇవాళ ఉంది, ఇవాళ రేపు వర్షం, భారీ వర్షాలు ఉన్నాయి. ఈ చింతలకుంట చెరువుని, అటువైపు గొలుసుల మల్లయ్య చెరువుని కబ్జా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ఏబీ యూట్యూబ్ ఛానల్ తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. రే జాగ్రత్తరా నాని, జాగ్రత్తరా. షాపులు బంద్ చేసుకొని, వాళ్ళ దుకాణాలు బంద్ చేసుకొని, మరి వ్యాపారాలు ప్రతిసారి ఈ సీజన్లో ఎండాకాలం, ఈ వర్షాకాలం రాగానే వాళ్ళు వ్యాపారాలు మానేసుకొని, వాళ్ళు మూత, వాళ్ళ షాపులన్నీ బంద్ చేసుకొని ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి ఈ పాలకులు, ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి ఏంటి ఈ దారుణమైన పరిస్థితి? దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఎప్పటి నుంచో డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ అధికారులు, పాలకులు తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ఎవరైతే ఈ కబ్జాకోరులు ఉన్నారో 20 అడుగుల నాళాలని 5 అడుగులు చేసిలో చూడండి బస్సు అసలు ఎట్లా పోతుంది, ఏ విధంగా పోతుంది? ఈ అధికారులు మొద్దు నిద్ర వీడి తక్షణమే ఈ చింతలకుంట చెరువు మీద ఎవరైతే నాలుగు నాళాలని, 20 అడుగుల నాళాలని 5 అడుగులు చేసిలో ఆ 5 అడుగుల్ని 20 అడుగులు చేసి తక్షణమే అక్రమ నిర్మాణాలను కూల్చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఏబీ యూట్యూబ్ ఛానల్ తరపున కోరడమైనది. మీ భూపతి ఆశన్న. అందరికీ ధన్యవాదాలు.